హాయ్ అండి, నేను మీ Neeraja. Welcome back to our channel. ఈరోజు నేను మసాలా మజ్జిగ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. సమ్మర్ కదండి, ఎవరైనా డ్యూటీకి వెళ్ళేసి మధ్యాహ్నం వచ్చేసరికి చాలా ఎండలు మండిపోతున్నాయి కదండి. అప్పుడు ఏదైనా చల్ల చల్లగా ఏదైనా తాగాలనిపిస్తుంది కదా. సో ఫ్రెండ్స్, అలాంటప్పుడు ఇలా మసాలా మజ్జిగ చేసుకొని తాగండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందుకోసం నేనైతే ఇక్కడ కొద్దిగా అల్లం ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు తీసుకున్నానండి. వీటిని ముందుగా క్రష్ లాగా మనం మిక్సీ పట్టుకుందామండి. ఇందులోనే జీరా వేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మనం మిక్సీ పట్టుకుందామండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఇలా ఉంది కదండి. ఇలా ఉన్నప్పుడు ఇందులోనే మనం పెరుగు ఒక కప్పు పెరుగు యాడ్ చేద్దామండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ రెడీ అయింది కదండి. ఇందులో నేను ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసానండి, నేను మీకు చెప్పలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇందులోనే మనం చిన్నగా తరిగిన ఆనియన్ ముక్కలు వేసుకుందామండి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదైతే పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తాగుతారండి. మనం ఈ ఎండల్లో చాలా ఎండలు మండిపోతున్నాయి కదండి. ఏదైనా డ్యూటీ చేసుకొని మనం ఇంటికి వచ్చాక అలసిపోయినట్టు ఉంటుంది కదండి. అలాంటి టైంలో ఇలా మనం మసాలా మజ్జిగ ప్రిపేర్ చేసుకుని తాగినట్లయితే చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా బాగుంటుంది. హెడేక్ అది ఎలాంటి సమస్యలైనా పోతాయండి. ఈ మసాలా మజ్జిగ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. Okay friends.